ప్రకృతి వనరులను హరించే వారిపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని సర్వజన సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షులు ఆర్ఎస్ రత్నాకర్ డిమాండ్ చేశారు. Jaggampeta లో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఇది రాజకీయ పార్టీ కాదని సామాజిక రాజకీయ చైతన్య వేదికగా ఏర్పాటు చేసిన సంస్థ అన్నారు. ఈ సమాజాన్ని మావంతుగా ఎంతో కొంత చైతన్యం చేసి అన్ని కులాల మతాల ప్రజలకు న్యాయం చేయాలన్నదే తమ లక్ష్యమన్నారు. అంబేద్కర్, జ్యోతిరావు పూలే, కాన్షీరామ్ల ఆశయాలు అన్ని కులాలకు రాజ్యాధికారం సాధించడమేనని ఆ దిశగా దశాబ్దాల నుండి పోరాటాలు చేస్తున్నామన్నారు.
సమాజ్ నేషనల్ ప్రెసిడెంట్ మాట్లాడుతూ ఉన్నాను. ఇది రాజకీయ పార్టీ కాదు, ఇది ఒక రాజకీయ సామాజిక చైతన్య వేదిక అని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. మా పోరాటం ఏంటంటే అంబేద్కర్ ఆశయాలు, పూలే ఆశయాలు, కాన్షీరామ్ ఆశయాలను సాధించడానికి మా వంతుగా ఈ ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈ సమాజంలో అన్ని కులాల, మతాల, వర్గాల ప్రజలకు రాజ్యాధికారంలో భాగస్వామి ఉండాలి, న్యాయం జరగాలి అనేటటువంటి ఉద్దేశంతోనే ఈ పోరాటాన్ని దశాబ్దాలుగా కొనసాగిస్తూ ఉన్నామని చెప్పేసి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు Jaggampeta లో ఫస్ట్ టైం నా నా యొక్క పోరాట కెరీర్లో బహిరంగ సభ, బిగ్గెస్ట్ బహిరంగ సభ ఇక్కడే పెడతాం జరిగింది. కాబట్టి ఇది ఒక ప్రత్యేకమైన రోజు అని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను.